హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel. నిన్నటి వీడియోలో సెవెంత్ డే, నిన్న సెవెంత్ డే, అంతకుముందు సిక్స్త్ డే రోజు శారీ పెట్టికోట్ కటింగ్ అనేది కరెక్ట్గా మీకు అర్థమయ్యే విధంగా వీడియోని అయితే షేర్ చేసినాను కదండి. నిన్నటి రోజున కటింగ్ అండ్ స్టిచ్చింగ్ ఒక శారీ పెట్టికోట్ ఒక చిన్న సైజు క్లాత్లో, అంటే ఫుల్ మెజర్ అండ్ మెజర్మెంట్ అయితే ఏ రకంగా తీసుకోవాలనేది కొలతలతో చెప్పుకుంటూ, నడుము లూజు ఏ రకంగా అడ్జస్ట్ చేసుకోవాలనేది క్లియర్గా చెప్పుకుంటూ మీకు sari petticoat cutting and stitching కూడా నిన్నటి వీడియోలో మీకు పూర్తి వివరంగానైతే ఎక్స్ప్లెయిన్ చేస్తూ వీడియోనైతే షేర్ చేసినానండి. ఈరోజు మాత్రము నేను ఏం కటింగ్ చేసి చూపిస్తున్నాను అనేది మీరు ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూస్తేనే మీకు వీడియో అనేది కరెక్ట్గా అర్థమవుతుందండి. బిగినర్స్కి అయితే చాలా చాలా యూజ్ అయ్యే వీడియో. క్లాత్ని ఏ రకంగా ఫోల్డ్ చేసుకోవాలి, ఇప్పుడు నేను కటింగ్ చేసేది ఏంటి అనేది క్లియర్గా చూస్తే, మీరు ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూస్తేనే మీకు అర్థమవుతుంది. ఓకే అండి, వీడియో స్టార్ట్ చేద్దాం. ఇప్పుడు నేను ఎంత విడ్త్లో ఉంది ఈ క్లాత్ అనేది చూపించుకుంటూ ఒక్కసారి చెక్ చేసిన తర్వాత, అంటే ఇది ఎన్ని సెంటీమీటర్లు ఉంది ఈ క్లాత్ అనేది మీకు ఐడియా కోసం చూపిస్తున్నానండి. మీటర్ మీద ఎనిమిది సెంటీమీటర్ తొమ్మిది సెంటీమీటర్లు ఉంది, అంటే నలభై రెండున్నర ఇంచుల విడ్త్ హైట్ అనేది. మీరు క్లాత్ మీ దగ్గర ఏదన్నా పాత ఈ చీరలు ఉంటే వాటికి గంజేసి పెట్టుకోండి అని చెప్పినా కదా, కటింగ్ చేయడానికైనా స్టిచ్చింగ్ చేయడానికైనా కానీ ఇట్లాంటిది ఏదన్నా క్లాత్లో కాటన్ ఫ్యాబ్రిక్ ఉంటే మీకు బెస్ట్ అండి. ఇప్పుడు నేను చూపించేది చూడండి, ఈ క్లాత్ లెంత్ ఎంత ఉందంటే, ఎన్ని ఇంచెస్ ఉందంటే ఫోర్టీన్ అండ్ హాఫ్ ఉంది. ఫోర్టీన్ అండ్ హాఫ్ అని అంటే ఈ క్లాత్ తోటి నేను హాఫ్ పెట్టుకోట్ అనేది కటింగ్ చేస్తున్నానండి. హాఫ్ పెట్టుకోటు క్లాత్ ఇలా ఓపెన్ ఉంది కదా, ఓపెన్ ఉన్న క్లాత్ని ఇలా ఫోల్డింగ్ చేసుకోండి. ఓకేనా, ఇలా ఫోల్డింగ్ చేయండి. ఎట్లా మనకి ఇప్పుడు డబల్ ఫోల్డింగ్ అయితే వచ్చింది. ఓకేనా, టూ లేయర్స్ లాగా. ఓకే, మీకు ఈజీగా తొందరగా అయిపోయే విధంగా మీకు వీడియోని అయితే షేర్ చేస్తానండి. దీనికి ఓపెన్స్ అనేది క్లోజ్ అనేది అపోజిట్లో ఉంది చూడండి. ఓకేనా, ఇక్కడ క్లోజ్ అనేది అపోజిట్లో ఉంది, ఓపెన్స్ అనేటి మన సైడ్ ఉండాలి. నేను ఇప్పుడు ఉల్టా పైన కటింగ్ చేస్తున్నానండి. అంటే ఇది కొంచెము కలరు ఉల్టా సీదా ఉన్న క్లాత్ కాబట్టి మనకు క్లియర్గా అర్థమవుతుంది. మనకు బనియన్ క్లాత్ అని చెప్పేసి కాటన్ క్లాతే మనకి కొంచెము హాఫ్ వైట్లో దొరుకుతుందండి క్లాత్. ఎక్కువ మట్టుకి అవే మనకు హాఫ్ పెట్టికోట్స్ అయితే వాటిని కుట్టుకుంటే బెటరు, ఎందుకంటే అవి మనం వాష్ చేసిన కొద్దీ ఇంకా కొంచెం చిక్కగా వస్తుంటుంది క్లాత్. ఇదైతే మాత్రం మీకు చూపించడం కొరకి నాకు షాప్లో డ్రెస్ స్టిచ్ చేయంగా మిగిలిన పీస్ అనేది మీకు తీసుకొచ్చి కటింగ్ అనేది చూపిస్తున్నానండి. ఇప్పుడు క్లాత్ ఓపెన్స్ అనేవి మన సైడ్ ఉన్నాయి, ఇది సీదా, ఇది ఉల్టా. ఓకేనా? మీరు క్లియర్గా చూపించడం కొరకు ఈ ఓపెన్స్ ఉన్న సైడు కూర ఉంది చూడండి. ఓకేనా? కూర అనేది ఎప్పుడు కానివ్వండి తీసేయాలి. ఇలా తీసేసిన తర్వాత మనకి ఒక హాఫ్ ఇంచు, పావు ఇంచో హాఫ్ ఇంచో మీరు అంటే కుట్టు పెట్టే విధంగా, మీరు కొత్త కొత్తగా నేర్చుకునే వాళ్ళు బిగినర్స్ అయితే కనుక ఒక హాఫ్ ఇంచు విడుతుతో తీసుకోండి. ఏంటి, ఒక నార్మల్గా ఒక లైన్ స్ట్రైట్గా ఒక లైన్ గీసుకోండి. ఎటు ఓపెన్ సైడ్ ఉన్న సైడు మన సైడు ఒక హాఫ్ ఇంచ్ విడుతుతోటి క్లాత్ అనేది మార్కింగ్ అనేది ఒక హాఫ్ ఇంచ్ విడుతుతోని ఒక లైన్ అనేది గీసుకోండి. ఓకేనా? ఇప్పుడు ఇలా క్లాత్ ఏదైతే మనం క్లోజ్ చేసినామో ఆ క్లాత్ని ఇక్కడ కరెక్ట్గా ఈ గీత వరకు మనం ఏదైతే మార్క్ చేసినామో అక్కడ వరకు కరెక్ట్గా ఉండే విధంగా ఇలా గీరుకొని ఇలా క్లాత్ని అనేది ఫోల్డ్ చేసుకోండి. ఓకేనా? ఇప్పుడు ఇది నేనైతే క్లాత్ ఫోల్డింగ్ అనేది చూపించిన కదా, దీన్ని ఇలా పక్కకు పెట్టేసుకొని మెజర్మెంట్ కూడా మనకి నేను ఒకటి డైరీ మెన్షన్ అయితే చేసుకోండి అని చెప్పిన కదా, డిక్షనరీ లాగా రికార్డ్ లాగా పెట్టుకుంటే మీకు ఇది డే డే సిక్స్త్ అనుకుంటా సార్, నా సారీ పెట్టి కోటు కటింగ్ కదా, ఇదేమో డే సిక్స్త్. నిన్నటి రోజున కటింగ్ అండ్ స్టిచ్చింగ్ అప్పటికప్పుడే కటింగ్ చేసి చూపించిన కాబట్టి ఈరోజు డే ఎయిత్. ఓకేనా? ఎనిమిదవ రోజు అయితే నడుస్తుందండి. ఈ రోజుకు కావాల్సినవి half petticoat, half petticoat cutting అని రాసుకోండి. ఓకేనా? ఇలా ఇలా రాసుకున్న తర్వాత కింద మనకు కావాల్సిన మెజర్మెంట్స్ ఏమైతే ఉంటాయండి, చెస్ట్ మనకి అప్పర్ చెస్ట్ అని ఉంటుంది, అంటే లూజ్ చెస్ట్ లూజ్ అనేది ఎంత ఉందో చూసుకోవాలి. అట్లనే వేస్ట్ లూజు, వేస్ట్ లూజు, అలానే మిడిల్ చెస్ట్ అనేది మనకి మిడిల్ చెస్ట్ కూడా అవసరం అండి. కాకపోతే మాత్రము ఇప్పుడు మీకు మెజర్మెంట్స్ అనేటివి మీకు చూపించలేదు కాబట్టి నార్మల్గా ఇవైతే బ్లౌజ్లో కంపల్సరీ అవసరం అండి. నార్మల్గా మిడిల్ చెస్ట్ కూడా, ఎందుకంటే కొంచెం హెవీ చెస్ట్ ఉన్న వాళ్ళకి మిడిల్ చెస్ట్ కూడా అవసరం ఉంటుంది. Chest, upper chest, middle chest, waist loose. మళ్ళీ ఇంకొకటి ఏంటంటే నడుము లూజు. ఇక్కడ వేస్ట్ లూజ్ అంటే నడుము లూజు, లూజు లెంత్, బ్లౌజ్ పొడుగు అనేది ఎంత ఉందో అంత. ఇలా మీరు కమ్మి మనకు మెయిన్గా కావాల్సిన షోల్డర్ కూడా అవసరమేనండి. కాకపోతే ఇక్కడ చెస్ట్ని బట్టి నేను షోల్డర్ ఎంత తీసుకోవాలి అనేది మీ ఇప్పుడు ముందే నేను షోల్డర్ ఎంత పెట్టుకోండి, నెక్ ఇంత అని చెప్పి నేను ఇప్పుడు రికార్డులు రికార్డులో రాయడం చూపిస్తే మీకు అర్థం కాదు, కన్ఫ్యూజన్ అవుతారు. బ్లౌజ్ల కాడికి వచ్చేసరికి మాత్రం షోల్డర్ ఎంత తీసుకోవాలి, నెక్ ఎంత తీసుకోవాలి అనేది క్లియర్గా అర్థమవుతుంది. ఇక్కడ నడుము లూజు నేను ఇరవై ఆరు ఇంచులు తీసుకుంటున్నా, ఓకేనా. ఇరవై ఆరు ఇంచులు నడుము లూజు అంటే మనకి ఎంత వస్తుంది, దీన్ని నాలుగు భాగాలుగా చేయడం కూడా చూపిస్తానండి. ఇక్కడ మనకు వేస్ట్ లూజ్ ఇరవై ఆరు, మళ్ళీ మనకి అప్పర్ చెస్ట్ అనేది ఎంత మినిమం ఎంత రావాలి అని అంటే దీనికి వన్ ఇంచ్ ఎక్స్ట్రా వచ్చేటట్టు అయితే ఉండాలండి. అంటే ఇప్పుడు మనకి దీనిని నాలుగు భాగాలుగా చేస్తే మనకి ఎంత వస్తుంది, ఆరున్నర ఇంచులు వస్తుందండి. మీరు ట్రై చేసి చూడండి, బై ఫోర్ చేసి చూడండి, సిక్స్ అండ్ హాఫ్ వస్తుంది. దీనికి ప్లస్ వన్ యాడ్ చేస్తే ఎంత అయితే ఉంటుందో అంతవరకు, అంటే అలా నార్మల్ సైజ్ అయినా చెప్తున్నానండి, మినిమం ఈ రకంగా ఉంటుంది అని చెప్పడం కొరకు అంతే. వీలైతే ఎయిట్ కూడా ఉండొచ్చు, చెప్పలేము. నేను సెవెన్ అండ్ హాఫ్ వరకు అయితే తీసుకున్నా. ఇక్కడ మిడిల్ చెస్ట్ అనేది ఏం తీసుకోలేదండి, ఎందుకంటే నార్మల్గా మీకు కటింగ్ అనేది ఈ రకంగా ఉంటుంది. మీరు రికార్డ్ అనేది ఇలా రాసుకోండి అని చెప్పని చెప్పడం కొరకు మాత్రమే. లెంత్ అనేది హాఫ్ పెట్టుకోటు కాబట్టి ట్వెల్వ్ అండ్ హాఫ్, కొంచెం హైట్ ఎక్కువ ఉన్న వాళ్ళకి థర్టీన్ అండ్ హాఫ్, థర్టీన్ అంతే, అంతకు మించి అయితే ఉంటే బాగుండదండి హాఫ్ పెట్టుకోట్ అనేది, ఓకేనా. నేను ఇక్కడ ట్వెల్వ్ అండ్ హాఫ్ అనేది తీసుకుంటున్నాను. ఈ కొలతలు అనేటి ఏ రకంగా తీసుకొని మనం కటింగ్ అనేది చేసుకోవాలనేది క్లియర్గా చూడండి. ఒక్కసారి మీకు దగ్గర నుంచి చూపిస్తే చూడండి. మీరు ఇంతకన్నా బెటర్గా రాసుకోవాలి అనుకుంటే మాత్రం రాసుకోండి. నేను ఈ రకంగా రాయగలుగుతా అని చెప్పని మీకు చూపిస్తున్నా. మీరు ఇంకొంచెం బెటర్గా రాసుకోవాలనుకుంటే రాసుకోవచ్చు, ఓకేనా. మనకు కావాల్సింది సారీ హాఫ్ పెట్టికోట్కి chest, middle chest, waist loose, length, ఓకేనా. మనకు మెయిన్గా కావాల్సిన ఇవే అండి. వీటితో పాటు మనం ఇప్పుడు డౌన్ ఎంత అంటే ఆర్మ్ డౌన్ ఎంత తీసుకోవాలి, షోల్డర్ ఎంత తీసుకోవాలి, నెక్ ఎంత తీసుకోవాలి అనేది క్లియర్గా నేను చూపిస్తాను. లెంత్ ఎంత ఉంది మనకి, వీటితో పాటు ఆర్మ్ రౌండ్ కూడా ఒకవేళ వాళ్ళు ఇయ్యగలిగితే ఆర్మ్ రౌండ్ కూడా చంక రౌండ్. ఓకే, ఇలా తీసేసుకుంటే మనకు ఎంత ఉంది అనేది క్లియర్గా తెలుస్తుందండి. ఒకవేళ ఇయ్యగలిగితే మెజర్మెంట్, బాడీ మెజర్మెంట్ ఇస్తే ఇవి అయితే కంపల్సరీగా తీసుకోవాలి. ఒకవేళ ఇయ్యలేకపోతే మాత్రం నడుము లూజ్ ఒకటి తీసుకుంటే, నడుము లూజు అప్పర్ చెస్ట్ అనేది తీసుకుంటే మనం హాఫ్ పెట్టికోట్ అనేది కటింగ్ చేసుకోవచ్చండి. మీరు ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూస్తేనే అర్థమవుతుంది. ఇది ఇప్పుడు ఈ మెజర్మెంట్స్ అనేటి ఇలా పక్కన పెట్టుకొని కటింగ్ అనేది చేద్దాం. ఇప్పుడు మనం ఏదైతే క్లాత్ని ఇలా ఫోల్డింగ్ చేసుకున్నామో అక్కడ ఇక్కడ పైన షోల్డర్ దగ్గర, అంటే పైన మనకి మార్కింగ్ కోసం షోల్డర్ దగ్గర ఖర్చు అనేది పడతాం కదా, ఆ ఖర్చు దగ్గర నుంచి ఒక రెండు లైన్స్ హాఫ్ ఇంచ్ విడ్త్ తోటి ఒక రెండు లైన్స్ అయితే గీసుకోండి. ఓకేనా? ఇక్కడ మనం లెంత్ ఎంత అనుకున్నాం, ట్వెల్వ్ అండ్ హాఫ్ అనుకున్నాం. ట్వెల్వ్ అండ్ హాఫ్ దగ్గర మార్కింగ్ చేయండి. ఇంకొకటి దీంట్లో రాసుకోవాల్సింది ఏంటి అని అంటే నెక్ అండి. Front neck, neck front back minimum front neck six inches, five and half అంటే హైట్ని బట్టి ఉంటుంది. సెవెన్ వరకు అయితే లాస్ట్ అండి. సెవెన్ సెవెన్ అండ్ హాఫ్ అంటే బాగా హైట్ ఎక్కువ ఉన్న వాళ్ళకి సెవెన్ అండ్ హాఫ్ వరకు అయితే లాస్ట్. ఈ బ్యాక్ నెక్ అయితే మాత్రం మనము బ్లౌజ్లకి కానివ్వండి, సారీ డ్రెస్సెస్కి కానివ్వండి, వాళ్ళు వేసుకునే డ్రెస్ కంటే కొంచెం కిందికి ఉండేటట్టు చూసుకోవాలి. ఇప్పుడు నార్మల్గా బ్లౌ డ్రెస్ అనుకోండి, Punjabi dress neck back neck minimum back neck ఎంత ఉంది అని అంటే సెవెన్ ఇంచెస్ ఉందనుకోండి, దానికంటే వన్ ఇంచ్ ఎక్కువ లేదంటే హాఫ్ ఇంచ్ అన్నా ఎక్కువ ఉండేటట్టు చూసుకోవాలి. అంటే సెవెన్ అండ్ హాఫ్ అనేది తీసుకోవాలి. ఓకేనా? ఇట్లా అంటే మనం వేసుకునే దానికంటే హాఫ్ పెట్టికోటు మెజర్మెంట్ అనేది కొంచెం పెద్దగా ఉండేటట్టు చూసుకోవాలి. ఓకేనా? ఇక్కడ మనకి అప్పర్ చెస్ట్ అనేది ఎంత ఉంది, సెవెన్ అండ్ హాఫ్ అని అంటే ట్వంటీ నైన్ ఇంచెస్ అట్లా వస్తుందండి. సారీ థర్టీ వన్ ఇంచెస్ అట్లా వస్తుంది. థర్టీ వన్ అంటే ఇప్పుడు నేను సెవెన్ అండ్ హాఫ్ తీసుకుంటే కరెక్ట్గా థర్టీ ఇంచెస్. ఇక్కడ ట్వెల్వ్ అండ్ హాఫ్ దగ్గర కూడా మార్కింగ్ చేసిన కదా, మార్కింగ్ చేసిన దగ్గర ఇంకొక హాఫ్ ఇంచు ఖర్చు కోసము కిందికి పెట్టుకోవాలి. ఇక్కడ మనకి షోల్డర్ దగ్గర కుట్టు కొరకు, ఇక్కడ కూడా నడుము దగ్గర పట్టి అనేది పెడతాం కదా, ఈ నడుము పట్టి కొరకు హాఫ్ ఇంచ్ అనేది కిందికి. ఓకేనా? ఈ రకంగా మార్కింగ్ చేసేసుకొని ఇప్పుడు మనకి వేస్ట్ లూజ్ ఎంత ఉంది, ఇరవై ఆరు ఇంచులు ఉంది. ఇరవై ఆరు ఇంచుల దగ్గర మనకి ఆరున్నర వస్తుంది, నాలుగు భాగాలుగా చేస్తా అని చెప్పినా కదా. ఇరవై ఆరు ఇంచుల దగ్గర ఇక్కడ స్టార్టింగ్ నుంచి ఇరవై ఆరు ఇంచుల దగ్గర స్టాప్ చేయండి. ఇలా రెండు మడతలు వేసిన మళ్ళీ దీన్ని ఇంకో మడత వేస్తే నాలుగు భాగాలు అయితే వస్తుంది. ఇందులో ఒక్క పార్ట్ని తీసేసుకుంటే మనకి ఎంత వస్తుంది అనేది క్లియర్గా ఉంటుంది. ఒక పార్ట్ అంటే ఫస్ట్ మనం స్టార్టింగ్ ఏదైతే తీసుకున్నామో అక్కడ ఇక్కడ ఆరున్నర ఇంచులు అయితే వచ్చింది. ఆరున్నర ఇంచుల దగ్గర యాజ్ టీజ్గా మార్క్ చేసుకోండి.
ఇలా వన్ ఇంచు ఆరున్నర ఇంచుల దగ్గర మార్క్ చేసుకోండి. అయితే మనకు బ్యాక్ డాట్ అనేది కంపల్సరీ. హాఫ్ పెట్టికోటు వేసుకునేటప్పటికి మనకు డాట్ అనేది పెడితే మనకు పర్ఫెక్ట్గా ఫిట్టింగ్ అనేది కరెక్ట్గా వస్తుందండి. బ్యాక్ ఫ్రంట్ డాట్స్ కోసము వన్ ఇంచు ఎక్స్ట్రాగా. ఓకేనా? ఇప్పుడు టోటల్ ఎంత వచ్చింది? సెవెన్ అండ్ హాఫ్ వచ్చింది. ఇక్కడ ఎంత వచ్చింది? Seven and half. నేను ఇంకొక లూజ్ కోసం అంటే ఒక పావు ఇంచు లూజ్ కోసం అయితే ఎక్స్ట్రా తీసేసుకున్నా. మిగతాది ఖర్చు కోసం ఎంత పావు తక్కువ రెండు ఇంచులు తీసుకున్నా, రెండు ఇంచులు కూడా తీసుకోవచ్చు. ఇక్కడ నుంచి ఇక్కడ కూడా పావు తక్కువ రెండు ఇంచులు అనేది మార్క్ చేసుకోవాలి. ఇక్కడ ఈ ఈ లైన్, ఈ మార్కింగ్, ఈ మార్కింగ్ అనేది స్ట్రైట్గా ఒక లైన్ గీసుకోండి. అలానే సేమ్ యాజ్ ఇక్కడ నుంచి స్ట్రైట్గా ఒక లైన్ గీసుకోండి. అర్థమవుతుందని అనుకుంటున్నానండి. ఇది ఒకవేళ మీకు అర్థం కాకపోతే మళ్ళీ స్టిచ్చింగ్ వీడియో చేసేటప్పటికి కూడా మీరు కామెంట్ చేసిన దాన్ని బట్టి మళ్ళీ కటింగ్ చేయాలన్నా వద్దా అనేది కూడా మీకు చేసి చూపిస్తానండి. ఇక్కడ మనకి వేస్ట్ లూజు అప్పర్ చెస్ట్ పావు తక్కువ ఎనిమిది ఇంచులు ఉందంటే ముప్పై ఒక్క ఇంచుల వరకు ఉందండి. ముప్పై ఒక్క ఇంచులు వచ్చినప్పుడు నార్మల్గా మనకి షోల్డర్ అనేది ఐదు ఇంచులు తీసుకుంటే సరిపోతుందండి. ఓకేనా? ఐదు ఇంచులు డౌన్ కోసము సిక్స్ ఇంచెస్ తీసుకోండి. ఎందుకంటే మనకి ఇక్కడ హ్యాండ్స్ అనేది ఉండదు కాబట్టి స్లీవ్లెస్ డ్రెస్ బ్లౌజ్ లాగా అనుకోండి. ఓకేనా? ఫైవ్ ఇంచెస్. అలానే ఇక్కడ లూజ్ కోసం ఒక హాఫ్ ఇంచ్ అనేది ఎక్స్ట్రాగా మనం మార్కింగ్ అనేది చేసుకోవాలండి. ఇలా ఇక్కడ ఫైవ్ అండ్ హాఫ్ తీసుకోండి, ఇక్కడ ఫైవ్ ఇంచెస్. ఓకేనా? ఇలా జస్ట్ క్రాస్గా తీసుకుంటే మనకు ఎంత వచ్చింది మెజర్మెంట్ అనేది చూసుకోండి. ఆమ్ రౌండ్ ఎంత వచ్చింది అనేది చూడండి. పావు తక్కువ ఎనిమిది ఇంచులు వచ్చింది. పావు తక్కువ ఎనిమిది ఇంచులు అంటే మనకి దీనికి చెస్ట్ లూజ్కి ఈక్వల్గా వచ్చింది. ఎందుకంటే ఎందుకు ఈక్వల్గా వచ్చింది అని అంటే ఇంకొంచెం మనం జస్ట్ పైకి పెట్టుకుంటే బ్లౌజ్ కటింగ్కి పర్ఫెక్ట్గా మ్యాచ్ అయ్యేటట్టు ఉంటుందండి. ఎందుకంటే దీనికి హ్యాండ్స్ అనేది లేదు కాబట్టి ఈ చంక భాగాన మనము పట్టి అనేది వేయాల్సి వస్తుంది కాబట్టి ఇంకొంచెం కొంచెం లూజ్ కోసం ఫ్రీగా ఉండాలి కదా, సారీ బ్లౌజ్ పెట్టుకోటు కాబట్టి ఫ్రీగా ఉండాలి కాబట్టి నేను ఎక్స్ట్రా డౌన్ అనేది ఎక్కువ తీసుకున్నా. ఇక్కడ నెక్స్ట్ సేమ్ యాజ్టీజ్గా బ్లౌజ్కి ఏ రకంగా అయితే మనం షోల్డర్, నేను ప్రతిసారి బ్లౌజ్లకు మాత్రం మూడు పావు ఇంచులు తీసుకుంటానండి. ఇక్కడ మాత్రం మూడు ఇంచులే తీసుకుంటున్నా. ఇక్కడ హాఫ్ ఇంచు స్టిచ్చింగ్ పోతుంది, ఇక్కడ హాఫ్ ఇంచు, ఇక్కడ పావు ఇంచు స్టిచ్చింగ్ పోతుంది, ఇక్కడ హాఫ్ ఇంచు స్టిచ్చింగ్ పోతుంది. మిగిలింది ఇక్కడ ఏదైతే వస్తుందో మిగిలిన పార్ట్ షోల్డర్ రెండు పావు ఇంచులు వస్తుంది. ఇక్కడ మిగిలిన పార్టు రెండించులు అనేది నెక్ కోసం తీసుకోండి. ఓకేనా? ఫ్రంట్ నెక్ మనం ఎంత అనుకున్నాం? సిక్స్ ఇంచెస్ అని అంటే దీనికంటే ఒక పావు ఇంచు పైకి తీసుకోండి. సిక్స్ ఇంచెస్ దగ్గర పావు కుట్టు మందం పైనకి ఎందుకు అని అంటే మనకి కుట్టిన తర్వాత మనకి మళ్ళీ ఎంతైతే కుట్టు పడుతుందో అంత కుట్టు అనేది కిందికి వెళ్ళిపోతుంది కాబట్టి మనం ఫస్టే సిక్స్ ఇంచెస్ తీసుకుంటే మళ్ళీ ఇంకొంచెం ఎక్స్ట్రా కిందికి వెళ్ళిపోతుంది. అందు గురించి అని పావు తక్కువ ఆరు ఇంచుల దగ్గర తీసుకున్నా. ఇక్కడ ఎంత తీసుకున్నా రెండు ఇంచులు, ఇక్కడ రెండు పావు ఇంచులు తీసుకోండి. అట్లా అంటే మనకి రౌండింగ్ కూడా పర్ఫెక్ట్గా రావడం కొరకు మాత్రమే ఇలా మార్క్ చేసుకోండి. దీన్ని మీరు ఏ షేప్లో కావాలనుకుంటే దాదాపుగా హాఫ్ పెట్టికోట్ అనేది రౌండ్ షేపే ఉంటుంది. మీరు ఏ రకంగా ఒకవేళ ఎవరి ఎవరికి ఎట్లా ఇష్టం ఉంటుందో ఆ రకంగా మార్కింగ్ చేసుకోండి. అలానే సేమ్ యాజ్టీజ్గా బ్యాక్ నెక్ ఎంత ఉందో చూసుకోండి. ఇప్పుడు ఇది ఓపెన్స్ ఉన్నదేమో ఫ్రంట్, ఇది బ్యా ఈ క్లోజ్ ఉన్నది మాత్రం బ్యాక్. ఇలా మనం బ్యాక్ నెక్ కూడా డ్రా చేసుకోవాలి. ఎంత ఉంది బ్యాక్ నెక్ ఎంత అనుకున్నాం, సెవెన్ అండ్ హాఫ్ అనుకున్నాం. సెవెన్ అండ్ హాఫ్ దగ్గర మార్కింగ్ చేసుకోండి. సేమ్ యాజ్టీజ్గా ఇలా మార్కింగ్ చేసేసుకొని సేమ్ దీన్ని ఏ రకంగా అయితే మార్క్ చేసినామో అదే విధంగా మార్క్ చేసుకోవాలి. ఇది మనం ఫస్ట్ గీసిన లైన్ మాత్రం కిందిది, ఎందుకంటే మనకి ఫ్రంట్ ఓపెనే కదా, హుక్స్లు అనేటివి మనం ముందుకే పెట్టుకుంటాం కాబట్టి ఇప్పుడు మన దగ్గర ఉన్న వీల్ మార్క్ అనేది దీన్ని యూజ్ చేయాలి. ఇలా ఇలా గీరుకుంటే మనకి ఫ్రంట్ పార్ట్లో కింది భాగాన మనకి ఎక్కడైతే లైన్స్ పడతాయో అక్కడ ఇది ఫ్రంట్ పార్ట్ నెక్ అనేది మనకి ఈజీగా అర్థమవుతుంది. కరెక్ట్గా పైన ఎంత డ్రా చేసుకున్నామో కింద క్లాత్కి కూడా పర్ఫెక్ట్గా వస్తుంది. ఓకేనా? ఇదండి కటింగ్. నేను ఒకసారి కటింగ్ కూడా చేసి చూపిస్తా. అయితే ఇంకొకటి ఏంటంటే ఇక్కడ బాగా అర్థం చేసుకోవాల్సింది ఏంటి అని అంటే ఇక్కడ మనం డాట్స్ అనేటివి కూడా కంపల్సరీగా పర్ఫెక్ట్గా పెడితేనే మనకి ఏదైనా బ్లౌజ్ అయినా పెట్టికోట్ అయినా ఏదైనా పర్ఫెక్ట్గా ఉంటుందండి. ఇక్కడ మనకి వేస్ట్ లూజ్ అనేది ఏడున్నర ఇంచులు వచ్చింది. అంటే ఏంటి డాట్స్ కోసం పర్ఫెక్ట్గా మనం మార్క్ చేసుకున్నది కదా. ఇక్కడ దీన్ని సరి సమానంగా కరెక్ట్గా సెంటర్గా చూడండి. ఓకేనా? ఈ సగం భాగం ఎంత అవుతుందో ఇక్కడ పావుదక్కువ ఆరు ఇంచులు నాలుగు ఇంచులు వచ్చింది. పావుదక్కువ నాలుగు ఇంచుల దగ్గర మార్క్ చేయండి. ఇదండి ఇక్కడ మనము సేమ్ యాజ్టీజ్గా బ్యాక్ డాట్స్ అనేటి ఇలా హాఫ్ ఇంచ్ విడ్త్ తోటి, ఓకేనా, ఇలా హాఫ్ ఇంచ్ విడ్త్ తోటి మార్కింగ్ చేసేసుకోవాలి. చేసుకున్న తర్వాత ఇది minimum four three and half four inches, four and half కూడా పెట్టుకోవచ్చు అండి. అంటే హైట్ని బట్టి కూడా పెట్టుకోవచ్చు. నెక్కు నెక్ ఒకవేళ ఇంకా డీప్ ఉందండి దీనికంటే పైనకి రావద్దు డాటు. ఓకేనా? ఇలా ఇలా తీసేసుకొని మనం ఇక్కడ ఏదైతే ఉందో ఇక్కడ ఈ డాట్ చివరి దగ్గర నుంచి ఇక్కడ జస్ట్ కొంచెం క్రాస్గా తీసేసుకుంటే మనకి ఫిట్టింగ్ అనేది చాలా బాగుంటుంది. కరెక్ట్ ఫిట్టింగ్ అనేది మనం స్టిచ్చింగ్ అనేది చేయొచ్చు. ఈ రకంగా కటింగ్ అనేది మీరు పర్ఫెక్ట్గా చేసుకున్నట్టయితే స్టిచ్చింగ్ కూడా ఏ ఏ రకంగా చేసుకోవాలనేది బిగినర్స్కి అయితే చాలా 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 యూజ్ అయ్యే వీడియో అండి. ఇప్పుడు నేను ఎక్కడి నుంచి స్టార్ట్ చేస్తున్నా అనేది కూడా క్లియర్గా చూడండి. ఇక్కడ పైన షోల్డర్ దగ్గర తీసేయండి, మళ్ళీ కింద చివర్లో ఇక్కడ ఏదైతే మనం సైడ్ స్టిచ్చెస్ కోసం పట్టుకున్నామో అక్కడ చిన్న టక్స్ ఇవ్వండి, ఎందుకంటే మనకి ఇక్కడ సైడ్ స్టిచ్చెస్ వస్తాయి అని చెప్పని గుర్తుండడం కోసం ఇలా ఇక్కడ కూడా చిన్నగా ఒక చిన్న టక్స్. ఇలా మీరు చిన్న చిన్నగా కటింగ్ అనేది స్టార్ట్ చేస్తూ ఉంటే వీలైతే ప్రాక్టీస్ కోసము మీరు మళ్ళీ ఒకటి శారీ పెట్టుకోటి స్టిచ్ చేయండి. వీలైతే పౌచులు లాంటివి కూడా మీరు ట్రై చేయండి. నార్మల్గా చిన్న చిన్న బాక్స్ లాగా స్టిచ్చింగ్ అనేది పర్ఫెక్ట్గా మీరు ట్రై చేస్తుంటేనే మీరు మిషన్ అనేది తొందరగా నేర్చుకోగలుగుతారండి. నేను ఒకటి చెప్తే మీరు నాలుగు ప్రాక్టీస్ చేసినట్టుంటే పర్ఫెక్ట్గా మీరు టైలరింగ్ నేర్చుకుంటారు. మీరు స్వతహాగా మీ మీకు మీరుగా స్టిచ్చింగ్ చేసుకుంటూ కస్టమర్లకు కూడా పట్టుకునే విధంగా మీరు స్టిచ్చింగ్ అనేది చేసుకోవచ్చండి. ఇక్కడ క్లోజ్ ఉన్నది మాత్రం బ్యాక్ అనుకున్నాం కదా, ఒకవేళ మీరు మర్చిపోయినట్టు అనిపిస్తే ఇలా బ్యాక్ ఫ్రంట్ అని రాసుకోండి. ఓకేనా? ఇప్పుడు నేను ఫ్రంట్ నెక్ అనేది కటింగ్ చేసేస్తున్నా. ఇలా రౌండ్ తీసేసుకొని ఇది ఫ్రంట్ నెక్, ఇలా ఫ్రంట్ నెక్ అయిపోయింది కదా, దీన్ని పక్కకు పెట్టండి. ఫ్రంట్ నెక్ది ఫ్రంట్ పార్ట్ పక్కకు పెట్టేసిన బ్యాక్ పార్ట్ది తీసేసుకోవాలి. నేను మళ్ళీ ఇంకొకసారి కూడా చెప్తున్నానండి, ఇలా రౌండింగ్ అనేది కొంచెం మనం బ్లౌజ్ కానివ్వండి డ్రెస్ కానివ్వండి దానికంటే ఇంకొక హాఫ్ ఇంచ్ ఎక్కువ ఉండేటట్టు చూసుకోండి, నెక్కులు ఫ్రంట్ అయినా బ్యాక్ అయినా. ఓకేనా? ఇలా నెక్ అనేది కరెక్ట్గా రౌండింగ్ కరెక్ట్గా వచ్చేటట్టు చూసుకుంటే మీకు నెక్ షేప్ అనేది పర్ఫెక్ట్గా వస్తుందండి. ఇది హాఫ్ పెట్టికోట్ కటింగ్ అండి. దీనికి కావాల్సినవి ఇంకా ఇంకేముంటాయంటే ఉక్సుపట్టి కాజాపట్టి కొరకు ఇది యూజ్ చేయొచ్చండి. నెక్ పీస్ అవుతుంది కదా, ఉక్సుపట్టి కాజాపట్టికి దీనికి ఓపెన్ చేస్తే మనకి ఒకటి ఉక్సుపట్టికి ఒకటి కాజాపట్టికి అనేది క్లాత్ అనేది వేస్ట్ చేయకుండా కూడా నేర్చుకోవాలి. ఉక్సుపట్టి కాజాపట్టి కోసం ఇది. దీంట్లో మిగిలిన పీసెస్ అనేటి క్రాస్ పీస్లు అనేటి కట్ చేసుకోవాలి. క్రాస్ పీస్లు అనేటి చూడండి, ఇప్పుడు నేను క్లాత్ ఇది స్ట్రైట్, ఇలా స్ట్రైట్ ఉంది, ఇలా స్ట్రైట్ ఉంది. దీన్ని క్రాస్గా తీసుకోవాలంటే దీనిపైన ఉన్న లైన్స్ కూడా ఉన్నాయి చూడండి ఒకసారి. ఇలా ఈ లైన్ వెంబడి కూడా క్రాస్గా కట్ చేసుకోవచ్చు. నేను ఇక్కడ ఈ కార్నర్ దగ్గర నుంచి ఈ కార్నర్ వరకు ఇలా ఎన్ని పీసెస్ వస్తాయో అన్ని పీసెస్ అనేటి క్రాస్గా లైన్స్ గీసుకోండి. మీకు బిగినర్స్ అయితే కనుక మీరు కొంచెం ఇలా లైన్స్ అనేటి కట్ చేసుకొని మీరు కటింగ్ చేసుకుంటే మీరు ఈజీగా స్టిచ్చింగ్ చేయొచ్చు, కటింగ్ అనేది కూడా ఈజీగా వెళ్ళిపోతుంది. ఓకేనా? ఇలా ఇప్పుడు ఎన్ని పీసెస్ వస్తున్నాయో ఈజీగా తెలుస్తుంది మీకు, స్టిచ్చింగ్ అనేది ఈజీ అయిపోతుంది. వీటిని ఎలా స్టిచ్చింగ్ చేసుకోవాలి, మనము హాఫ్ పెట్టికోట్కి ఏ రకంగా మనం అటాచ్ చేయాలనేది స్టిచ్చింగ్ వీడియోలో పూర్తి వివరంగా తెలుసుకుందామండి. ఇక్కడ మిగిలిన పీసెస్ అనేటివి మనకి ఇవేమో నెక్ పీస్లు, రౌండ్ నెక్ ఆమ్ రౌండ్కి వేయడం కొరకు. మిగిలిన పార్ట్లో మనకు మిగిలింది ఇక్కడ ఈ విడతలో అంటే మనకి వేస్ట్ లూజ్ దగ్గర నడుము పట్టీల కొరకు ఈ క్లాత్ అనేది యూజ్ చేస్తామండి. స్టిచ్చింగ్ వీడియోలో మీరు పర్ పర్ఫెక్ట్గా పూర్తి వివరంగా తెలుసుకోవచ్చు. ఓకే అండి, ఈ వీడియో మీకు క్లియర్గా అర్థమవుతుందని అనుకుంటున్నాను. మనం ఏదైతే కటింగ్ కానీ స్టిచ్చింగ్ కానీ చేస్తున్నామో దాంతో పాటుగా మనం రికార్డ్ అనేది మెన్షన్ చేస్తే మీకు ఎవరు పిల్లలు చూసి నేర్చుకున్నా కానీ అర్థమయ్యే విధంగా రికార్డ్ అనేది మెన్షన్ చేయండి, రాసుకోండి. ఓకేనా? వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి. Thank you so much. Thank you for watching. మీరు ఎప్పుడూ ఇలానే సపోర్ట్ చేస్తుండండి. నాకు వచ్చినవి అన్నీ మొత్తం మీకు వీడియో షేర్ చేస్తూనే ఉంటానండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి.